పద్మనగర్ బాలాజీ వ్యాయామశాల నుండి అఖిల పద్మశాలి సమాజం భీవండి ఆధ్వర్యంలో శ్రీ మార్కండేయ మహాముని పల్లకి ఊరేగింపు మరియు చేతి మొగ్గం రథయాత్రలో పాల్గొన్న భక్తులకు స్వాగతం పలికారు తెలుగు ప్రజాసేవ సంస్థ భీవండి అధ్యక్షులు ధనవంతరి మామిడాల, ప్రధాన కార్యదర్శి జయ తడిగొప్పుల, కార్యాధ్యక్షులు కొండి మల్లేశం మరియు తదితరులు. ఈ యొక్క శ్రీ మార్కండేయ మహాముని పల్లకి ఊరేగింపులో బాలాజీ వ్యాయామశాల నుండి చేతిమొగ్గం యొక్క రథయాత్ర, పద్మశాలి సమాజం యువక మండలి రథయాత్ర, శ్రీ మార్కండేయ మహాముని వాచన సమితి రథయాత్ర మరియు శ్రీ శివభక్త మార్కండేయ మందిరం భాగ్యనగర్ కామద్గర్ రథయాత్ర నుండి వచ్చిన భక్తులకు అల్పాహారం, నీళ్లు, చాయ్, ఫ్రూటీ, సమోసా మరియు జిలేబీ అందజేశారు. ఈ యొక్క భక్తులకు అల్పాహారం ప్రారంభం అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని, శివసేన ఉద్ధవ్ బాలాసాహెబ్ ఠాక్రే నేత రూపేష్ మాత్రే శ్రీ మార్కండేయ మహాముని చిత్రపటానికి పూలమాల వేసినచో ప్రారంభం అయింది. తెలుగు ప్రజాసేవ సంస్థ భీవండి చేసిన కార్యక్రమ వేదికపై అన్ని రాజకీయ నాయకులు మరియు సమాజ సేవకులు వచ్చారు. ఎమ్మెల్యే మహేష్ చౌగులే, సంతోష్ శెట్టి, సుమిత్ పాటిల్, ప్రవీణ్ పాటిల్, బాలకిషన్ కళ్యాడప్, సాగర్ ఎల్ఏ, రాజు గాజంగి, వేముల నర్సయ్య, శ్రీనివాస్ ఎల్గేటి, పాస్కంటి లక్ష్మణ్, భూమేష్ కళ్యాడప్, కుందెన్ పురుషోత్తం, అంబదాస్ సింగం, మేరుగు శ్రీనివాస్ మరియు తదితరులు వచ్చారు. తెలుగు ప్రజాసేవ సంస్థ భీవండి అధ్యక్షులు ధన్వంతరి మామిడాల, జై తడిగొప్పుల, కొండి మల్లేశం మరియు వారి బృందం రెండు వేల మంది శ్రీ మార్కండేయ మహాముని భక్తులకు అల్పాహారం అందజేశారు. వేదికపై వచ్చిన ప్రముఖులకు సత్కారం కూడా సంస్థ వాళ్ళు చేశారు.
రకంగా ఇవాళ పద్మానగర్లో ప్రజాసేవా సంస్థ అధ్యక్షుడు ధన్వంతరి మామిడాలు, కొండి మల్లేశం, మెరుగు శ్రీనివాస్, జై తడిగోపోల్, అంబదాస్ సింగం గారు వీరందరి కృషితో ఇక్కడ వచ్చే భక్తులందరికీ అల్పాహారాలు, నీళ్లు, మిగతా అన్ని సౌకర్యం చేసి అందరి సేవ చేయడం వీళ్ళు ముందుకు వచ్చి అందరూ సేవాభావిగా భావించి సేవ చేసినారు. అదే మాదిరిగా ఇలా పెద్ద ఎత్తున ఇవాళ మన రాజకీయ వేత్తలు, సమాజ పదాధికారులు అందరూ ఇలా పాల్గొని మన పల్లకి చేతు మొగ్గంది ఊరేగింపుది శోభ అనేది పెంచినారు. దాని గురించి అందరికీ మరోసారి న్యాయదాన కమిటీ చైర్మన్గా అఖిల పద్మశాలి సమాజం తరపు నుంచి అందరికీ అభినందనలు తెలుపుతున్నాను.